ప్రస్తుత రోజుల్లో పెరుగుతున్న ఖర్చుల అవసరాల నేపథ్యంలో లోన్ తీసుకోవడం అనేది సర్వసాధారణ విషయంగా మారింది. అలాగే పెరిగిన టెక్నాలజీ కారణంగా వివిధ యాప్స్ ద్వారా loans తీసుకునే వారు కూడా పెరిగారు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఇన్స్టంట్ లోన్ యాప్లు ఆర్థిక అవసరాలు, అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక భరోసాగా నిలుస్తున్నాయని కొంతమంది అనుకుంటున్నారు. యాప్లకు పెరుగుతున్న ప్రజాదరణ నేపథ్యంలో ప్రజల అవసరాన్ని అవకాశంగా మార్చుకుని వివిధ యాప్స్ ముందుకు వచ్చాయి. అయితే మంచి ఉన్న చోటే చెడు ఉన్నట్లు చాలా మంది యాప్స్ బారిన పడి మోసపోతున్నారు. కాబట్టి ఇన్స్టంట్ లోన్ యాప్స్లో లోన్ పొందే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. చట్టపరమైన ఇన్స్టంట్ లోన్ యాప్లు వెబ్సైట్, సోషల్ మీడియా ఖాతాల వంటి ఆన్లైన్ ఉనికితో పాటు వివిధ ప్లాట్ఫారమ్స్లో ప్రకటనలు ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో లోన్ యాప్లు మోసాల బారిన పడకుండా ఉండడానికి ఎల్లప్పుడూ ధృవీకరించిన యాప్ స్టోర్ల నుంచి మాత్రమే అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్లకు సంబంధించిన ఇతర వివరాలను అంచనా వేయడానికి ప్రసిద్ధ మీడియా అవుట్లెట్ నుంచి వార్తా కథనాలు లేదా సమీక్షల కోసం తనిఖీ చేయడం మంచిది. మీరు లోన్ తీసుకునే యాప్ ఆర్బీఐ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్తో భాగస్వామ్యమైందని లేదా నేరుగా ఆర్బీఐ నియంత్రణలో ఉందని నిర్ధారించుకోవాలి. ఇలాంటి యాప్లు నియంత్రణకు కట్టుబడి ఉంటాయి. రుణదాతకు సంబంధించిన రిజిస్ట్రేషన్ స్థితిని నిర్ధారించడానికి ఆర్బీఐ వెబ్సైట్ను సందర్శించడం ఉత్తమం.